శివాజీ గారు చెప్పింది తప్పని కొంతమంది అంటున్నారు. సమాజంలో ఆడపిల్ల మన ఇంట్లో ఆడపిల్లలాగా నీట్గా ఒంటి మీద బట్టలు వేసుకొని బతకాలి, తిరగాలి, చూసే వాళ్ళకు కూడా ఈ పిల్ల సంస్కారరా, సంసార అమ్మాయిరా అని అనిపించుకునేలా ఉండాలని చెప్పడం కూడా ఆ చెప్పిన మాటల్లో తప్పులు ఎతుకుతున్నారు. ఎంత దిగజారిపోయారంటే ఆడవాళ్ళు. మీ ఇష్టం, మీ బట్టలు వేసుకొని తిరగండి, కానీ అతను చెప్పిన మాట మంచి మాట, ఆ మాట అంగీకరించాలే కానీ వ్యతిరేకించకూడదు. సరే, సామాన్ల గురించి అంటున్నారు కదా, సామాన్ల గురించి వచ్చి మాట్లాడదాము. ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి సామాన్లు బాగుండాలంటే అని చెప్పి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దాని గురించి డీజే బాక్స్ కూడా పెట్టారు, చాలా ట్రోల్ చేశారు. అప్పుడు ఒక ఆడపిల్లని సామాన్లు అంటాం ఏంట్రా అని చెప్పి ఎవరో కూడా ముందుకు రాలా. ఒక ఆడపిల్లని ఇలా అనకూడదు, సామాన్లు బాగున్నాయి ఆంటీ అని చెప్పి ఇలా ఎగతాళి చేయకూడదు అని చెప్పి అప్పుడు రానోళ్ళు ఇప్పుడు శివాజీ గారు సంప్రదాయంగా వేసుకునే బట్టల్లో అందం ఉంటుంది కానీ ఏ సామాన్లు చూస్తే అందం బాగోదు అని చెప్పినందుకు సామాన్లు అని ఎందుకు అంటున్నాడు, ఎందుకు అన్నాడు ఆ మాట అని చెప్పి పట్టుకున్నారు కదా. మరి అప్పుడేం చేశారు మీ ఆడవాళ్ళు? అనసూయ గారు, మీరు బికినీలో ఫోటోలు దిగుతున్నారు, అప్పుడు మిమ్మల్ని ఏం అనలా. అసలు ఆయన మాట్లాడేటప్పుడు కూడా మీ పేరు కూడా ఎత్తలా, పలానా అనసూయ అని చెప్పి ఎత్తలా. మొన్న నిధి అగర్వాల్ గారికి అలా జరిగేసరికి అతను మనసాగ్గా ఒక పెద్ద మనిషిగా, పెద్ద వ్యక్తిగా మంచి చెప్పాడు. ఆ మంచిలో చెడెత్తుతున్నారు మీరు. గాంధీ గారు ఏం చెప్పారంటే, ఒకప్పుడు ఆడవాళ్ళు రోడ్డు మీద నడిచినప్పుడే మనకే మంచి రోజులు వచ్చినట్టు అని చెప్పాడు. కానీ అదే గాంధీ గారు ఇలా బతుకుంటే మిమ్మల్ని కర్రలతో కొట్టి చంపేస్తాడు నిజంగా. ఆడవారు రోడ్డు మీద నిజంగా తిరిగితే మగాడికి విలువ ఉండదు, నేను చెబుతున్నా. ఎందుకంటే అలా చేస్తున్నారు. శరీరం నువ్వు ఎంత సంస్కారమైన ఆడపిల్లవైనా సరే, ఎంత సౌందర్యంలాగా మంచి మనసున్న ఆడపిల్లవైనా సరే, చిన్న డైరీ వేసుకుని బండి వేసుకుని రోడ్డు మీదకి వెళ్ళు, కానీ చూసే వాళ్ళకి ఆ మనసు ఆ హృదయం తెలియదు. నీ మీద సెక్స్ అనే కోరికలు పుడతాయి, గాలి కోరికలు, ఇది ఖచ్చితంగా గాలి ముండ్రా అనే ఆలోచన వస్తాయి ఎవరికైనా. అట్లా ఎవరంగా శివాజీ గారు చెప్పారే కానీ మీ గురించి ఏం తప్పు చెప్పలా, ఎవరి గురించి ఏం చెప్పలా. సమాజంలో తెలుగు సంప్రదాయం పాటించండి, నీట్గా ఉండండి చెప్పాడు. నేను చెప్పింది మీలో ఎంతవరకు కరెక్ట్ అనిపించిందో అంతమంది నా కింద కామెంట్ చేయండి.